sankranti శుభాకాంక్షలు.
హాయ్.
హలో గాయ్స్, నమస్తే. Welcome to our channel Sitarama Telugu vlogs. I hope మీరందరూ చాలా బాగున్నారనుకుంటున్నాను. గుడ్ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్ చెప్తున్నాను ఏంటానా, పండగ ముందు రోజు వారాహి అమ్మవారి శక్తిపీఠానికి వెళ్ళాము. కొవ్వూరులో ఉంది కదా, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళొచ్చిన తర్వాత చాలా ఫేమస్ అయింది టెంపుల్. కాళ్ళు కడుక్కున్న దగ్గర ఆడవాళ్ళైతే కాళ్ళు కడుక్కొని పసుపు రాసుకొని అమ్మవారి దర్శనంకి వెళ్ళి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని వస్తే మనకున్న దీర్ఘకాలికంగా ఉన్న కోరికలు తీరుతాయని చెప్పారు. అందరికీ భోగి శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి పెద్ద పండుగ అందరూ బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. ఈ ఇయర్ మీ అందరికీ చాలా పాజిటివ్గా అంతా బాగుండాలని కోరుకుంటున్నాము. అసలు పెద్ద పండుగ sankranti అంటేనే పిండి వంటలు, గొబ్బెమ్మలు, కొత్త బట్టలు, బంధువులు, ఆహా ఓహో, ఇంకా చెప్పాలంటే ఎడ్ల పందాలు, కోడి పందాలు, కర్రసాము, అబ్బో చాలా బాగుంటుందండి. ఇన్ని రకాలుగా ఉండి మీ అందరి ఇళ్లలో ఎలా జరుపుకున్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఒక్కొక్క వైపు ఒక్కొక్క విధంగా జరుపుకుంటారు. అమలాపురం అనుకోండి కర్రసాము ఉంటుంది, చాలా ఫేమస్. ఇంకా మిగిలిన ప్లేసెస్లో డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటారు. భోగి రోజున స్పెషల్గా మా ఇంట్లో అత్తెసర పచ్చిపులుసు చేసుకుంటామట. ఇది మా అత్తగారు వాళ్ళ అత్తగారి రెసిపీ. చాలా అథెంటిక్గా ఇలా ఉంటేనే మా మావయ్య గారికి ఇష్టం, చాలా నచ్చుతుంది. ఎండుమిరపకాయలని, వంకాయల్ని కాల్చేయాలండి పొయ్యి మీద. పొయ్యి మీద పెట్టి కాల్చుకుని, ఒకప్పుడైతే బొగ్గుల్లో వేసి పొయ్యిలో వేసి కాల్చేవాళ్ళు. ఇప్పుడు మనం గ్యాస్ పొయ్యిల మీదే కాల్చాలి. అలా కాల్చిన దాన్ని వంకాయ పైన మాడిన స్కిన్ తోలంతా తీసేసి లోపల గుజ్జు అరచేతిలో పట్టుకొని ఎండుమిరపకాయ ముక్కల్ని అందులో పెట్టి కాస్త ఉప్పేసి చేత్తో ఇలా నలుపుతూ నలుపుతూ చేస్తే వంకాయ మొత్తం ఎండుమిరపకాయల్లో ఉన్న కారం అంతా దిగి రుచి చాలా బాగుంటుంది. అథెంటిక్గానండి చేత్తో ఇలా నలిపే చేయాలి. ఆ పచ్చిమిరపకాయలని ఎండుమిరపకాయలని రోట్లో దంచుకుంటే ఆ టేస్ట్ వేరు. కానీ చేతులు బాగా మండుతాయి అనుకోండి. నాకు కొంచెం కారం తగిలినా చేయి మండుతుంది. అందుకే మా వారు దాన్ని ఎలా చేస్తున్నారు. నాకు అరటి పళ్ళని వాటిని చేత్తో ఇలా అనడం ఎందుకో అసలు నచ్చదు. ఉల్లిపాయలు అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇందులో లాస్ట్లో చింతపండు పులుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. అత్తెసరులో కాస్తంత నెయ్యి కానీ గాను నూనె కానీ వేసుకొని ఇలా బాగా రెడీ అయిన పచ్చి పులుసును వేసుకుని తింటే అదిరిపోతుంది. ఇది ప్రాపర్ గోదావరి జిల్లాల స్టైల్ పచ్చి పులుసు అండి. అంటే మా ఇంట్లో ఇలాగే చేసుకుంటారు కాబట్టి, నేను గోదావరి అమ్మాయిని కాబట్టి ఇలాగే చేసుకుంటారు అందరూ అనుకుంటున్నాను. ఒకవేళ మీరు వేరే విధంగా చేసుకుంటే కనుక మన గోదావరి వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే కమెంట్ సెక్షన్లో ఒక చిన్న కమెంట్ చేయండి. అవునండోయ్, బెల్లం ముక్క కూడా వేయాలి. మా వారిది బెల్లం కుందు అంటున్నారు. <laughs> చిన్న చిన్న బెల్లం ముక్కలు, రుచికి తగినంత బెల్లం. చింతపండు పులుపు వేసుకున్నప్పుడు కాస్తో కూస్తో బెల్లం వేసుకోకపోతే రక్తం విరిగిపోతుంది బాబు అని మా నాన్నమ్మ చెప్పేది మా అమ్మతోని. రక్తం విరగకుండా చారు మరుగుతున్నప్పుడు చిన్న బెల్లం ముక్క ఏవే అనేది.
ఇలా మనం పులుపులు వేసుకున్నప్పుడు చేపల పులుసు తప్ప మిగిలినవి ఏం తీసుకున్నా చిన్న బెల్లం ముక్క కామనే. అంతా రెడీ అయ్యాక నేను రుచి చూస్తున్నాను, అదిరిపోయిందండి. ఇది మా మామగారికి చాలా ఫేవరెట్ రెసిపీ. అందరికీ వడ్డిస్తున్నాను. మావయ్య గారు పెట్టేశాను, మావయ్య గారు తినేశారు. పిల్లలకి పెడదామని వేస్తున్నాను అనమాట. భోగి పండుగ ఇంత సింపుల్గా స్నానాలు, భోజనాలు, దేవుడికి పూజ ఇలా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ సంక్రాంతి పండుగ రోజున పెద్దలందరికీ దండం పెట్టుకొని తర్వాత మా మావయ్య గారి బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాం.
నెక్స్ట్ ఇయర్కి నా అన్నయ్య కోటి, నా కోటి, తమ్ముడు కోటి ఇల్లు కొనండి.
దానికి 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 దానికి
లక్ష్మి కదా. ఇప్పుడు 2000 ఎలా ఖర్చు పెడతాం వీడియో చూద్దాం రండి ఫ్రెండ్స్.
జే జే
సారీ తాగేది
అది అది
సారీ చేయరా.
కళ్ళకద్దుకోవే.
ఏ తనే మీ ఇద్దరు కూడా అండి.
కళ్ళకి నీ ఆడకళ్ళకి కాదు. మిక్కీ.
మిక్కీ
ఇదిగో ఇలా, ఇదిగో ఇలా.
ఒక 5 ఇయర్స్ నుంచి మా అత్తమ్మ బ్లెస్సింగ్స్ తీసుకోవడానికే మాకు అవ్వడం లేదు. ఆవిడ పైనుంచి మమ్మల్ని బ్లెస్ చేస్తున్నారు. ఇయర్ సంక్రాంతి అంతా చాలా హడావిడిగా, ఇంటి నిండా చిన్నపిల్లలు కదండి, అసలు చాలా సందడి సందడిగా ఉంటుంది. కొంచెం కూడా తీరికుండదు వాళ్ళతోని. ఏదో ఒక పని మాకు పెడుతూనే ఉంటారు, వాళ్ళు ఏదో ఒక పని కల్పించుకుంటూనే ఉంటారు. ఇక్కడ చూడండి, ఒకళ్ళు బ్లెస్సింగ్స్ తీసుకుంటే ఇంకొకళ్ళు అక్షంతలు ఏరుకుంటూ కూర్చున్నారు కింద. భలే ఉంటాయండి వీళ్ళ వేషాలు, ముచ్చటగా అనిపిస్తుంది. ఇంచుమించు వయసు పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఇలానే ఉంటుంది కదా. సంక్రాంతి అంటేనే బంధుమిత్రులతో సందడిగా జరుపుకునేది. సంక్రాంతి పెద్ద పండుగ, పెద్దల పండుగ. ముఖ్యంగా పెద్దలకి మనం వాళ్ళకి పరవన్నం, గారెలు, అలాగే మా ఇంట్లో ఎలా అంటే వాటితో పాటు కొత్త బియ్యం, కొత్త అప్పుడే పంట పండిన కొత్త పంట వస్తుంది కదండి, అలాగే ఇది రైతు పండుగ అని అంటారు. అందుకే ఆ కొత్త బియ్యంతో అన్నం వండి పెద్దలకి పెట్టి బ్లెస్సింగ్స్ తీసుకుంటాము. మా మావయ్య గారి దగ్గర బ్లెస్సింగ్స్ ఓన్లీ సంక్రాంతికి కాదండి, ఎప్పుడు మా మావయ్య గారి దగ్గర వీలైతే అప్పుడు మేము బ్లెస్సింగ్స్ తీసుకుంటూనే ఉంటాం. ఆ రోజు ఈవినింగ్ సరదాగా అందరం కలిసి షాపింగ్కి వెళ్ళాం. సరదాగా అంటే చాలా సరదా తీరిపోయిందండి లిటరల్లీ. చిన్నపిల్లలతో షాపింగ్ అంటే మామూలు విషయం కాదు. ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో ఉంది, మేము మాల్కి వెళ్ళింది. వెళ్ళి ఇంట్లో పేచి భరించలేక అప్పుడు సరదాగా మాల్కి తీసుకెళ్ళి చిన్న షాపింగ్కి వెళ్ళాం. ఇప్పుడు శారీస్ తీసుకోవడానికి వెళ్ళాం. ఈవిడ చూడండి క్వీన్ లాగా ఫీల్ అవుతుంది ఖాళీగా కూర్చుని ఆటోలో. మెహర్ సాయి కలెక్షన్స్ అని శారీస్ చాలా బాగుంటాయి. శ్రీ మెహర్ సాయి శారీస్ మాట. ఇక్కడ నుంచి ఎప్పటి నుంచోనండి వెళ్ళొస్తూ ఉంటాము. ఇందులో ఒక్కొక్క సారీ 1750, 2250, 2650, 25. ఈ శారీస్ అన్నీ 1500 నుంచి 2600, 700 వరకు ఉన్నాయి. మంగళగిరి పట్టు, ఫ్యాన్సీ పట్టు శారీస్, డిఫరెంట్ డిఫరెంట్ శారీ కలెక్షన్స్ ఉన్నాయి. ఈ బ్లాక్ శారీ అయితే 1800 చాలా బాగుంది. ఆల్రెడీ నా దగ్గర కొంచెం ఇలాంటిది ఉందని చెప్పి ఇంక తీసుకోలేదు.
మేమేంటంటే మా రిక్వైర్మెంట్ ఏంటంటే ముగ్గురికి ఒకలాంటి శారీస్ కావాలి, ఒకలాంటి డిజైన్ లేదా ఒకే కలర్లో డిఫరెంట్ డిజైన్స్ కానీ. ఎవ్రీ ఇయర్ మా మామయ్య గారు ఇచ్చే పండగకి ఇచ్చే డబ్బులతో మేము చేసే పని ఇది. ముగ్గురం ఒకలాంటి చీరలు కొనుక్కుంటాం, కాకపోతే కలర్స్ వేరుంటాయి. నేను పట్టుకున్న ఈ డిజిటల్ ప్రింట్ శారీ నాకు ఎందుకో నచ్చిందండి. 1500 1600 చెప్పారు. దీన్నే పట్టుకుని చాలాసేపు ఉన్నాను, కానీ ఇందులో ఒకటే ఉంది. చెప్పాను కదా మా రిక్వైర్మెంట్ మీకు. ఇవి బెనారస్ జార్జెట్ శారీస్. ఈ శారీస్ కూడా 2600 చేంజ్ ఉన్నాయి. ఇదేమో సాఫ్ట్ సిల్క్ శారీస్, అదే బిన్ని సిల్క్ శారీస్ అంటారు అవి. అవి 3 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, కానీ మా ఇంట్లో వాళ్ళు పిక్స్ పెడితే బాగాలేదు, నచ్చలేదు, వేరే ఇంకేమన్నా చూడండి అన్నారు. ఈ మధ్యలో ఈ పిల్లలు సందడి చూసారా? సందడి కాదండి, అల్లరే చెప్పాలి. టాప్ లేపేశారు. నేను పట్టుకున్న బ్లూ శారీ 5000 చేంజ్ అండి. ఉప్పాడ కాదు, మంగళగిరి పట్టు. ఇంకా మా వాళ్ళతో మెహర్ సాయిలో పని అవటం లేదని చెప్పి మెయిన్ రోడ్లో వసుంధర ఉంటుందండి, నా ఫేవరెట్ అది. నైటీలు కొనుక్కోవడానికి అక్కడికి వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అనిపించింది పైన ఫ్యాబ్రిక్ కలెక్షన్ ఉంటుంది కదా, సరదాగా మనం ఎందుకు డిజైనర్ శారీ క్రియేట్ చేసుకోకూడదని చెప్పి ముగ్గురం పైకి వచ్చి ఫ్యాబ్రిక్స్ని వేట స్టార్ట్ చేసాం. ఒకరికి ఫోన్ ఇచ్చి, ఒకరిని కింద కూర్చోబెట్టి, ఒకళ్ళని చంకలో వేసుకుని ఇలా రకరకాలుగా ట్రై చేస్తూ మనం శారీస్ తీసుకున్నాం. ఇంటికి వచ్చిన తర్వాత మా మావయ్య గారిని అడుగుతున్నాను.
ఏ రంగు చెప్పండి మావయ్య గారు.
అదే అదే అదే
ఏది నాదండి? అది నాదే అండి.
అని అనుకుంటున్నాను నేను.
మధ్యలోదండి? మీరు ఎప్పుడు కాంతిది కరెక్ట్గా చెప్పేస్తున్నారు.
ఇదే
ఒకసారి అటు వెళ్ళొచ్చా?
నేను చెప్పనా?
చెప్పు, నీకు ఆల్రెడీ ఆన్సర్ ఇచ్చాను కదా. ఓవర్ యాక్షన్ ఏది?
ఇది మాయా ఒకటిదా?
చెప్తా, నేను చెప్తా.
ఇంకెందుకు ఆన్సర్ చెప్పేసా.
షాపింగ్ వెళ్ళొచ్చిన తర్వాత ఎవ్రీ ఇయర్ మా మావయ్య గారికి ఇదే టాస్క్ ఉంటుందండి. ఆల్మోస్ట్ ఆల్ చెప్పేస్తూ ఉంటారు. ఇయర్ కొంచెం మిస్ అయింది. నేనేంటంటే ముందే హింట్లో ఆన్సర్లు నేనే ఇచ్చేస్తాను వాళ్ళు చెప్పేలోగా, నాకంత తొత్తర. నెక్స్ట్ అక్కడి నుంచి పండుగలు కంప్లీట్ అయిపోయినాయి. కనుమ రోజు చాలా వెరైటీస్ చేశాను, కానీ అవి ఏమీ వీడియో తీయడానికి అవ్వలేదు పిల్లలతో. రిటర్న్ జర్నీకి వచ్చేసాము. నేను మొద్దులు పెడుతున్న వాడు వచ్చేది కూడా హైదరాబాద్కే. మేమేదో సంవత్సరానికి ఒకసారి కలుసుకుంటామన్నట్టుగా వాడు నేను తెగ కబుర్లు చెప్పేసుకుంటున్నాం. మా బుడ్డోడు నేనుని, మా మరుదులు, మా చెల్లి వాళ్ళందరూ వచ్చారు మాకు బాయ్ చెప్పడానికి. మా చెల్లి వాళ్ళు కొంచెం లేట్గా వస్తారు హైదరాబాద్కి, అందుకని అందరూ రైల్వే స్టేషన్కి వచ్చారు. కాకినాడ రైల్వే స్టేషన్ అంటేనే బిగ్గెస్ట్ ఎమోషనల్ పాయింట్ అండి. ఫస్ట్ టైం ఇక్కడి నుంచే వెళ్ళి ఒక ఊరు వెళ్ళి మా లైఫ్ స్టార్ట్ చేశాము. చాలా హ్యాపీగా ఉంది. పండుగ అంతా బాగా జరిగింది. రిటర్న్ అయిపోతున్నాము. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe to our channel. Thank you.